పెద్దవాగు, దానిపై నుంచి వెళ్ళే కాకతీయ కాలువ గురించి ఒకసారి తెలుసుకుందాం. చూస్తూ ఉన్నాం, ఇది మనం srsp ప్రధాన కాలువ, srsp కాకతీయ ప్రధాన కాలువ. దీని విశిష్టత గురించి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది చూడొచ్చు, ఇది మనం చూస్తున్నటువంటి ఈ srsp కాలువ. మనం దీనిపై నుంచి ఇలా చూస్తున్నాం. ఇది స్మాల్ బ్రిడ్జ్, సో వాటర్. అట్లాగే ఇది చూడొచ్చు, చాలా వినూత్నమైన ప్లేస్ ఇది. ఇలాంటి బ్రిడ్జెస్ మనకు కాకతీయ ప్రధాన కాలువ నుండి కేవలం ఒక ఇది రెండో బ్రిడ్జ్గా చెప్పుకోవచ్చు. ఇది చూస్తున్నాం, ఇది ఒక బ్రిడ్జ్ ఇక్కడ. సో అవతల పక్క కూడా ఒక బ్రిడ్జ్ ఉంది, దానిపైన ట్రాక్టర్లు ఫోర్ వీల్ పోవడానికి ఒక అది చూడొచ్చు మనం. ఇది కింది నుంచి చూస్తా ఉన్నాం, కింది నుంచి వాగు నీరు ప్రవహిస్తూ ఉంటుంది. సో ఒకసారి చూద్దాం, కిందికి వెళ్ళి కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఇది నిజామాబాద్ జిల్లా మోర్తాడ్ మండలం, ప్రస్తుతం మోర్తాడ్ మండల తుర్తి, ప్రస్తుతం ఎర్రగట్ల మండలం కింద వస్తుంది. తుర్తి శివారు వెల్కటూరు గ్రామ శివారులో ఉంటుంది. తెలుసుకుందాం దీని గురించి. టూ వీలర్ పోతుంది కదా పైనుంచి. చూస్తూ ఉన్నాం కదా, ఇది పెద్దవాగు, మోర్తాడ్ మండల్ వెల్కటూర్ చెందినటువంటి పెద్దవాగు. బ్రిడ్జ్ పై నుంచి ఫోర్ వీల్ డ్రైవ్కి ఈజీగా ఉంటుంది. సో ఈ పై నుంచి వాటర్ వెళ్ళిపోతూ ఉంటాయి. ప్రధాన srsp కాకతీయ ప్రధాన కాలువ ఇది. సో చూడొచ్చు, కింద నుంచి వాగు, పైనుంచి కాకతీయ కెనాల్. ఈ కాకతీయ ప్రధాన కాలువ srsp డ్యామ్ నుంచి ఇటు మానేరు డ్యామ్ వెళ్తూ ఉండే ఈ కాకతీయ కాలువకు ఇక్కడ వినూత్నమైన కట్టడం నిర్మించడం జరిగింది. ఎందుకంటే కింద ఈ మనం పైన ఈ వాటర్ చూస్తూ ఉన్నాం కదా, కింద దీని కింద నుంచి వాగు వెళ్తుంది. సో వాగు నీటి నిర్మాణం కోసం ఆ పిల్లర్స్ కింద పిల్లర్స్ చేసి పైన నుంచి నీళ్లు వెళ్ళేందుకు అనువుగా ఈ కాలువ నిర్మాణం అద్భుతంగా చేపట్టారు ఆనాటి ఇంజనీర్స్. ఇది కదా ఇక్కడ చూస్తూ ఉన్నాం కదా మనం, ఇది ఇందాక చెప్పుకున్నాం కదా, ఈ పైనుంచి వాటర్ వెళ్ళిపోతూ ఉంటాయి. మనం చూసుకున్నాం కదా, ఇది కెనాల్. ఆ కెనాల్కి సంబంధించినటువంటి వాల్ చూడొచ్చు కింద. ఇది వాగునీరు వెళ్ళేందుకు ఈ రకంగా చేశారు. దానికి సంబంధించినటువంటి పిల్లర్ చూసుకోవచ్చు, పిల్లర్ నిర్మాణం. సో ఇది ఇక్కడ ఇంజనీరింగ్ ప్రతిభ అనేది ఇక్కడ బ్రహ్మాండంగా కనిపిస్తూ ఉంటుంది. మనం ఇది ఈ రకమైనటువంటి కట్టడం అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చాలా తక్కువ ఉన్నట్టుగా చెప్తూ ఉంటారు. ఎందుకంటే కింది నుంచి వాగు వెళ్తూ పైనుంచి srsp కెనాల్ నీళ్లు వెళ్లేందుకు ఈ నిర్మాణం చేయడం జరిగింది. చూస్తూ ఉన్నాం పిల్లర్ టు పిల్లర్ గ్యాప్ మధ్యలో. సో ఇది చూడొచ్చు, ఇక్కడ చెక్ డ్యామ్ అయితే నిర్మాణం జరిగింది ఇక్కడ. సో ఇది చూద్దాం, ఇది కింది నుంచి వర్షాకాలం నుంచి వచ్చే వాటర్ ఎక్కువ ఫ్లో వస్తుండడంతో కింది నుంచి వాగునీరు వెళ్ళిపోతుంది. మనం ఇందాక విజువల్ చూసినట్టు పైనుంచి మాత్రం కాకతీయ కెనాల్ వాటర్ వెళ్ళిపోవడం జరుగుతుంది. సో డియర్ ఫ్రెండ్స్, మీకు ఈ కథనం కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలపాలని కోరుతా ఉన్నాను. Thank you for watching watch9TV YouTube channel. Thank you. అప్పుడు ఈ బ్రిడ్జి నిర్మాణం చేసినటువంటి ఇంజనీర్ల పేర్లు మనకి ఇందులో కనిపిస్తూ ఉన్నాయి. చూడొచ్చు, ఈ అద్భుతమైన కట్టడం యొక్క చూడొచ్చు, కింద పిల్లర్స్తో నిర్మాణం చేయడం జరిగింది. కింద వాగు, పై నుండి కాకతీయ కెనాల్ వాటర్.
ఇంటికి వచ్చేవరకల్లా సుమారు 10.